Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రూప్ టూకు సంబంధించిన జిఆర్ఎల్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది, కొత్త నోటిఫికేషన్, ఇలాంటి అంశాలను మనము ఈ వీడియోలో చర్చించబోతున్నాం. మొదటిసారి నా వీడియోను వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త విషయాలు, కొత్త నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన తాజా సమాచారం మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. సో గ్రూప్ టూకు సంబంధించిన ప్రైమరీ కీ అనేది ఇటీవల విడుదల చేయబడింది. దానికి సంబంధించిన ఆబ్జెక్షన్స్ కూడా రేజ్ చేశారు. సో మొత్తంగా గమనిస్తే నాలుగు పేపర్లలో నాకు తెలిసి ఇరవై వరకు ప్రశ్నలు, అంటే పదిహేను నుండి ఇరవై వరకు ప్రశ్నలు అనేవి మారే అవకాశం ఉంటుంది. ఆప్షన్లు మారవచ్చు, లేదా ఒక నాలుగు నుండి ఐదు ప్రశ్నలు డిలేట్ అయ్యే అవకాశం కనబడుతుంది. సో మరి ఇలాంటి నేపథ్యంలో జిఆర్ఎల్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? మనకు ఫైనల్కి వచ్చిన తర్వాత వారం లోపు, వారం రోజుల లోపు. ఎందుకంటే టీజీపీఎస్సీ అదేవిధంగా ముఖ్యమంత్రి అనేక సభా సందర్భాలలో మనకు ప్రకటించాడు, మార్చి ముప్పై ఒకటి లోపు నోటిఫికేషన్ల యొక్క భర్తీ ప్రక్రియ మేము పూర్తి చేస్తాము అంటున్నారు. సో అదే అంశాన్ని కనుక పరిగణలోకి తీసుకుంటే టీజీపీఎస్సీ కూడా దానికి అనుగుణంగా పనిచేస్తుంది, వేగవంతంగా పనిచేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ మనకు గ్రూప్ టూకు సంబంధించిన ఫైనల్ కీ అనేది ఫిబ్రవరి సెకండ్ వీక్ లోపు వచ్చే అవకాశం ఉంటుంది. అంతకు ముందే రావచ్చు, కానీ మనకి ఫిబ్రవరి సెకండ్ వీక్లో వచ్చే అవకాశాలు మనకి చాలా కనబడుతున్నాయి. ఒకవేళ అదే జరిగితే మనకి ఫిబ్రవరి థర్డ్ వీక్ చివరి వారం లోపు మనకు జిఆర్ఎల్ అనేది విడుదల చేయబడడం జరుగుతుంది. అప్పుడు అభ్యర్థులకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, నా మార్కులకు జాబు వస్తుందా లేదా అనేది. సో ఇక్కడ గమనించాలి. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంటుంది అంటే కొత్త నోటిఫికేషన్ మనకి జూలైలో వచ్చే అవకాశం ఉంటుంది. గ్రూప్ త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ మనకు June second week or third వీక్లో వస్తే ఆ వన్ వీక్ గ్యాప్లో మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎందుకు అంటే ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ కొద్దిగా లేట్ కావడానికి కారణం ఏంటి అంటే దాంట్లో ఎఫ్ఆర్ఓలను కలిపే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఒకవేళ గ్రూప్ టూలో ఎఫ్ఆర్ఓలను కలిపితే అది ఒకే ఎగ్జామ్ నిర్వహించాలా, రెండు వేరు వేరు ఎగ్జామ్లను నిర్వహించాలా? ఈ ప్రక్రియ మనకు యూపీఎస్సీలో గమనించండి. యూపీఎస్సీలో ప్రిలిమ్స్ అనేది కామన్గా ఉంటూ ఫారెస్ట్ సర్వీస్ కూడా ప్రిలిమ్స్ అదే ఉంటుంది. ఆ మార్కుల ఆధారంగానే మెయిన్స్కి తీసుకుంటారు. మెయిన్స్ అనేది ఫారెస్ట్ సర్వీస్కి, అదే యూపీఎస్సీ ఇతర సర్వీసులకి వేరువేరుగా ఉంటుంది. సో అలాంటి ప్రొఫార్మాని కనుక ఫాలో అయితే మరి ఎలా అంటే ఎఫ్ఆర్ఓని ఏ విధంగా భర్తీ చేయాలి? ఎందుకంటే గ్రూప్ టూలో ఉన్న సిలబస్ ఒక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ను నిర్ణయించడంలో సరిపోతుందా అంటే సైన్స్ పరంగా అతనికి ఫారెస్ట్కి సంబంధించిన సైన్స్కి సంబంధించిన అంశాల మీద పట్టు ఉండాలి. మరి అలాంటి అంశాలు మనకి ఇక్కడ సిలబస్లో కనబడటం లేదు. సో మరి ఇదివరకు ఎఫ్ఆర్ఓ గమనిస్తే ఒక ఆప్షన్తో కూడిన పేపర్ అనేది కనబడింది, ఆప్షన్తో కూడిన విధానం అనేది కనబడడం జరిగింది. సో మరి ఇక్కడ ఏం చేస్తారు అనేది ఒక తర్జన భర్జన వాతావరణంలో ఉంది. సో ఒకవేళ కలిపితే పెట్టవచ్చు, లేదు అంటే దానికి ఒక ప్రత్యామ్నాయాన్ని ఆలోచించే అవకాశం ఉంటుంది. అది మనకు నోటిఫికేషన్లో క్లారిటీ వస్తుంది.
సో మరి అలాంటి ఈ కొత్త నోటిఫికేషన్లో మనకి ఆరు వందలకు పై చిలుకు కనబడే అవకాశం ఉంటుంది. ఇది మరో భారీ నోటిఫికేషన్గా మనం భావించవచ్చు. కాబట్టి అభ్యర్థులు తమ ప్రిపరేషన్ని ఇప్పటి నుండే ప్రారంభించండి. అనేక మంది అభ్యర్థులు వీక్గా ఉన్న పాయింట్ ఏంటి? జనరల్ స్టడీస్లో తక్కువ స్కోర్ చేస్తున్నారు. సో ఇటీవల ప్రశ్నలు గమనించండి, యూపీఎస్సీ స్టాండర్డ్ మించుతున్నాయి. ప్రతి ప్రశ్న అప్లికేషన్ ఓరియంటేషన్లో ఉంటుంది. మనం చదివిన మనకు అందుబాటులో ఉన్న పుస్తకాన్ని దాటి ప్రశ్న అనేది రావడం జరుగుతుంది. సో మరి అలాంటి ప్రశ్నలు కూడా ఆన్సర్ చేయగలగాలి. ఆన్సర్ తెలియకుండా ఆప్షన్ల ఆధారితంగా ఆన్సర్ చేసేంత క్యాపబిలిటీలో మనం ఉండాలి. సో ఇలాంటి నేపథ్యంలోనే భూషణ్ సార్ క్లాస్ యాప్ నందు మనకు టార్గెట్ జనరల్ స్టడీస్తో ఒక ప్రత్యేకమైన కోర్స్ అనేది అది డిజైన్ చేయబడడం జరిగింది. ఇందులో ప్రత్యేకతను కనుక గమనిస్తే ప్రతి టాపిక్ సంబంధించిన పీడిఎఫ్స్ ఇవ్వబడతాయి, ప్రతి టాపిక్కి సంబంధించిన వీడియోలు ఇవ్వబడతాయి, ఎగ్జామ్ ఫోకస్డ్ ఏరియాతో కూడిన వీడియోలు పీడిఎఫ్లు మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా చివరిలో మనకు టాప్ మోడల్ పేపర్స్ ఇవ్వబడతాయి, వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అంతేకాకుండా గ్రూప్ వన్ స్పెషల్ బ్యాచ్ అనేది హండ్రెడ్ మెంబర్స్తో మేము ప్రారంభించబోతున్నాము. కేవలం అందులో వంద మందిని మాత్రమే తీసుకుంటాం. ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్కి సంబంధించిన ప్రతి టాపిక్ పీడిఎఫ్లు, దాని వివరణలు, వన్ టు వన్ మెంటర్షిప్తో కూడిన విధానం ఇందులో అమలు చేయబోవడం జరుగుతుంది. వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.